సముద్రపు అలలు ఎగసిపడినప్పుడు అవి పడ్డ తర్వాత అంతకంటే పైకి లేచి మళ్లీ పడుతాయని, అలాగే ఒకసారి ఓడినా ఖచ్చితంగా మళ్లీ గెలవాలన్న తపనతో ఆడాలని sangareddy MLA chinthaprabhakar క్రీడాకారులను ఉద్దేశించి అన్నారు. sangareddy జిల్లా కంది మండలం ఇంద్రకరణ్ గ్రామంలో brs నాయకులు మహిపాల్ యాదవ్ ఆధ్వర్యంలో endrakaran ప్రీమియర్ లీగ్ cricket టోర్నమెంట్ను శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి sangareddy MLA chinthaprabhakar ముఖ్య అతిథిగా హాజరై cricket టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ను cricket టోర్నమెంట్ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ టోర్నమెంట్లో మొత్తం పద్దెనిమిది టీంలు నమోదు చేసుకున్నాయి. Indrakaran premier league cricket tournament ప్రారంభం సందర్భంగా chinthaprabhakar మాట్లాడుతూ cricket టోర్నమెంట్లో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. క్రీడాకారులకు ఎల్లప్పుడూ తన సహాయ సహకారాలు ఉంటాయని chinthaprabhakar చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్లోళ్ల నరహరి రెడ్డి, కాసాల బుచ్చిరెడ్డి, గ్రామ సర్పంచ్ వేణువర్ధన్ రెడ్డి, నారాయణ యాదవ్, విష్ణువర్ధన్ రెడ్డి, వివిధ గ్రామాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు.
మరి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు వార్డు మెంబర్ వార్డు మెంబర్స్ ఉంటే కూడా
వెంకటేష్ వచ్చిండు.
వేదికపైకి రావాలని చెప్పి కోరుతున్నా. స్టార్ట్ చేయించేసి అక్కడ నుంచి
టెన్నిస్ బాల్
ఈ మధ్యలో వీటితోనే ఎక్కువ ఆడుతున్నా.
అంతేనా?
మరి మన MLA గారికి మన మైపాల్ గారు శాలువతో సత్కరిస్తున్నారు. మన మల్లన్న
గతంలో ఇంద్రకరణ్ లో క్రికెట్ టోర్నమెంట్ పెడుతున్నామంటే మొత్తం గ్రామం నుంచి ఒక్క టీం పార్టిసిపేషన్ చేస్తే అది చాలా కష్టంగా ఉండే ఒక టీం పార్టిసిపేషన్ చేయడం. మరి ఈ రోజు నేను మొన్న వచ్చి చెప్పినప్పుడు మరి ఎన్ని టీములు పార్టిసిపేషన్ చేస్తున్నాయంటే సుమారు పద్దెనిమిది టీములు వస్తున్నాయి అంటే నేను చుట్టుపక్కల గ్రామాలు ఏమనుకున్నా, లేదు మొత్తం మన గ్రామం చెందే మరి పద్నాలుగు టీములు పార్టిసిపేషన్ చేయడం నిజంగా ఇది అభినందనీయం. అంటే చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించడం, క్రీడల పట్ల ఆసక్తి కలిగించడం చాలా మంచి శుభ పరిమాణం. మరి మన గ్రామంలో పద్నాలుగు cricket టీంలు పార్టిసిపేషన్ చేస్తున్నాయంటే యువత మరి చాలా మంది ఉత్సాహంగా ఉండడం, మరి ఇట్లాంటి క్రీడలను ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా మైపాల్ గారికి, వారి మిత్ర బృందానికి, మరి ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న క్రీడాకారులకి మరొకసారి అభినందనలు చెప్తూ ఇది మంచి పరిణామం.
మేము ఇంటర్మీడియట్ చేసే టైంలో నైంటీస్లో కూడా గ్రామంలో ఖాళీగా ఉన్నామంటే పండుగలు ఉంటే బయటకు పోయి చదువుకొని పోయిన వాళ్ళు కానీ ఇతరత్ర పనుల మీద బయట వాళ్ళు గ్రామాల్లోకి వచ్చి ఏదైనా ఒక కబడ్డీ కానీ cricket కానీ ఇట్లా ఆట ఆడుకుంటే ఆ సంతోషమే వేరుంటుండే. వాస్తవం అది. ఈ మధ్య కాలంలో ఈ పది పదిహేను ఏళ్ళలో మొత్తం మొబైల్ ఫోన్ దగ్గర పెట్టుకొని పబ్జీ ఆడడం, ఇంకేం ఆడడం, ఈ గేమ్లకి అలవాటు పడ్డ యువతకు మీ యొక్క స్ఫూర్తిదాయకంగా ఈ గేమ్ పెట్టినందుకు నిర్వాహకులకు, అదేవిధంగా పార్టిసిపేట్ చేస్తున్న యువకులందరూ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నా. చాలా అవసరం ఇటువంటి క్రీడలు. లేకపోతే రాబో తరాలు మొత్తం అంతా అన్ని కూడా ఏదైతే నెట్లనే నెట్ ఉపయోగించి వాడేటటువంటి దాంట్లోనే అని ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కరెక్ట్ కాదు. మన శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం, సర్కిల్ పెరుగుతుంది, పోటీతత్వం కూడా పెరుగుతుంది. నేను ఈసారి ఓడిపోయినా నెక్స్ట్ ఖచ్చితంగా గెలవాలి అనేది జీవితంలో గెలవని కూడా మరి ఇది మనకు గేమ్స్ ఉపయోగపడే విధంగా ఇటువంటి ప్రోత్సహించాలని చెప్పి కూడా మీ యువతను ప్రోత్సహిస్తూ, అదేవిధంగా మన MLA గారు కూడా నారాయణ చెప్పినట్టు ఇటువంటి అన్నిటికీ అన్నిటి కూడా మరి ఇంత గ్రామాన్ని cricket టీం కూడా నేను ఎన్నుకోవాలనుకోడు. మనల్ని ఆహ్వానించినప్పుడు తప్పకుండా ప్రోత్సహించాల్సిందే. నా కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా మరి శారీరకంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, మరి పోటీతత్వం పెరగాలని ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి మన MLA గారు ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా నిర్వహించాలని చెప్పి మైపాల్ యాదవ్తో పాటు అతని బృందాన్ని కూడా అందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
ఒక ఇంద్రకరణమే మరి ఈరోజు గర్వకారణం ఇంద్రకరణకి. ఇందాక మన నారాయణరెడ్డి గారు చెప్పినట్టుగా మేము ఒక టీమే చాలా కష్టంతో ఉన్నాం. ఆ రోజు ఈరోజు పద్నాలుగు టీంలేని మా ఊర్లో గ్రేట్ అని చెప్పిండ్రు. ఒక తరం గడించిన అనుభవం రాబోయే తరానికి తరానికి ఉదాహరణ ఆదర్శమవుతున్నట్టు ఈరోజు ఈ పద్నాలుగు టీంలు ఇక్కడికే పరిమితం కాకుండా జిల్లా స్థాయిలో అదే రకంగా రాష్ట్ర స్థాయిలో మీరు ఉన్నతిని సాధించాలి. మన నియోజకవర్గం, మన జిల్లా పేరు ఈ ఇంద్రకరణ్తో నిలవాలని చెప్పి నేను ఆశిస్తూ, నా వంతుగా ఎప్పుడు ఏ సహకారం అవసరం పడ్డా నేను చేయటానికి సిద్ధం. మరి మీరు ఈ cricket ను స్పోర్టివ్గా తీసుకోవాలి. గెలుపోవటంలో సహజం. ఒకసారి గెలవచ్చు, ఒకసారి ఓడిపో ఓడిపోవచ్చు. సముద్రం అలలు ఒకసారి ఎగిసి పడుతూ ఉన్నప్పుడు అది పెడ్డ పడ్డ కెరటం అంతకంటే పైకి లేచి మళ్ళా పడుతుంది. ఆ రకంగానే ఆటగాళ్ళు కూడా ఆ సముద్రం అలలను ఉదాహరణ ఆదర్శంగా తీసుకొని ఒకసారి ఓడిపోయినా ఖచ్చితంగా మళ్ళా గెలవాలన్న తపనతో మీరు ఆడాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈరోజు ఇంద్రకరణ్లో జరుగుతున్నటువంటి ఈ cricket క్రికెట్లో మేము భాగం పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.